మిషన్ ద్వారా ఆడించిన వడ్లు ఫ్రెండ్స్. ఒక పక్క సంచుల్లో ఎత్తుతున్నారు కదా, ఒక పక్కన ఇదిగో చూడండి, కోసిన వరి కోత మరి మిషన్లో వేసి ఆడేస్తూ ఉన్నారు. లెక్ మామూలుగా అయితే ఇది రన్నింగ్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది, కానీ ఇది కోసున్న దాన్ని అక్కడ పెట్టి మరి ముహూర్తం ఎందుకులని ఆ మిషన్ పెట్టి మిషన్ మీద ఆడిచ్చేసేస్తున్నారు. పక్క మరి వడ్లన్నీ సంచుల్లోకి ఎత్తడానికి, ఎత్తేసిన వడ్డుని మళ్ళీ ఇంటికి తీసుకురావాలి కదా, ఆర్డర్ మీద తీసుకుని ఆ రాసి దగ్గరికి వెళ్తున్నాం చూడండి, లాటు పోసిన రాసి. ఆ పక్కన పనలు వేసేవాళ్ళు పన గడ్డి వస్తూ ఉంది, ఆ గడ్డి లాగేవాళ్ళు లాట్లు లాట్లు వెళ్తూ ఉన్నారు. లాగి పక్కకు లాగేసారు.
ఆనే ఎటు?
ఆటు పోసిన రాసులో మరి మేము అన్ని సంచుల్లోకి ఎత్తుతున్నాము. వాటన్నిటిని మరి కుట్టి లాట్లు మొత్తం అన్ని సంచులన్నీ పేర్చేసి వాటన్నిటిని కాటా పెట్టి మరి ఇంటికి తీసుకెళ్ళాలి.
ఉమ్.
ధాన్యం కూడా బాగా రేటు పెరిగిపోయింది. మరి చాలా పంట దిగుబడి బాగానే పండింది. పదహారు వందలు పెట్టుకున్నాం ఒక బస్తా వేరే వాళ్ళ దగ్గర. మరి కొనటానికని మరి మేమే వచ్చి ఆ సంచుల్లో ఎత్తుకోవాలి.
ధాన్యం సంవత్సరం పండిన పంట.
లావద్దు లావద్దు అంటే నాకు లావద్దు అంటే పది డెబ్బై
డాడీ పుంజుతున్నాం ఉందా డాడీ?
చూసిన మిషన్ కోత ఎవడి అని ఇట్లా ఉంటాయి, ఒరిజినల్గా ఎవడి ఉండవు. ఎత్తు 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 పది డెబ్బై ఐదు నాకు కొన్ని నడాలు ఉన్నాయి ఎక్కడ
అరవై ఒకటి ఇది.
ఐదు డెబ్బై ఐదు.
అరవై ఒకటి అవి ఉండవా?
ఇగో ఇటు ఎత్తాయా, ఇగో అటు ఎత్తు, ఇటు ఎత్తు.
ఎట్టా మొత్తం ఇది సరిపోతుంది అంటే ఇరవై బస్తాలంటే ఈ దరి నుంచి పెట్టి ఇటు పెట్టి ఎత్తుకుంటా ఆ ధరని వదిలిపెట్టేద్దాం. గాలి గాలి పక్క
ఇటు నుంచి వదిలి ఇటు నుంచి ఎత్తుదామా?
వద్దులే, ఇటు ఎత్తున్నారా?
ఆ చెట్టు
అయ్యో ఇగో ఈ చూడు నల్లగా నిగనిగలాడుతున్నాయి.
ఒరే
నల్లగుంటాయి డాడీ,
అంతా ఒకటేరా, కాకపోతే నల్లగా అంతా ఒకటి కదా.
ఈ గుండెనా ఉండ మనకి ఒడ్లు బాగోలేదంట.
అబ్బా
దెంగేద్దాం.
ఏ.
ఓ టైం గడపద్దు, ఒక్కడు గడిచి వెళ్ళాలి. రోడ్డు ఒక్కడే వచ్చి వచ్చి అంటున్నాడు తాడ మీద చూసావా? మళ్ళీ ఎవరికైనా రాబడతామోనని.
అది హేమలత దాన్ని దడిచేసి వెళ్తున్నాడు అత్త.
అవునండి బాబు, నేను ఎత్తాలు పెట్టుకో.